Hello super kids, మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్తో మీ ముందుకు వచ్చేసాను. Fact number seven, పుట్టుమచ్చలు ఎలా వస్తాయి? మీ చేతి మీద, మొహం మీద చిన్న చిన్న గుండు గుండు మచ్చలు చూసారా? అవే పుట్టుమచ్చలు. అవి ఎలా వస్తాయో తెలుసా? రండి చెప్తాను. పుట్టుమచ్చలు అంటే ఏమిటి? పుట్టుమచ్చలు మన చర్మంపై చిన్న గోధుమ రంగు లేదా నల్ల మచ్చలు లాంటివి. ఇవి చాలా సేఫ్, అంటే భయమేమీ లేదు. ఎలా వస్తాయి? మన చర్మంలో చిన్న చిన్న మాయాజాల కణాలు ఉంటాయి. వీటిని మెలనోసైట్స్ అంటారు. ఈ కణాలు మన చర్మానికి రంగిస్తాయి, అంటే చర్మాన్ని అందంగా మారుస్తాయి. కొన్నిసార్లు ఈ కణాలు అన్నీ ఒకటే చోట కలిసిపోతాయి. అప్పుడు ఆ చోట పుట్టిమచ్చ ఏర్పడుతుంది, అంతే. ఎప్పుడు వస్తాయి? కొందరు పిల్లలు పుట్టినప్పుడే పుట్టుమచ్చలతో ఉంటారు. కొన్ని మచ్చలు మీరు పెరిగే కొద్దీ కొత్తగా వస్తాయి. ఎండలో ఎక్కువగా ఆడితే కొత్త మచ్చలు కూడా రావచ్చు. అందుకే ఎండలో ఆడేటప్పుడు క్యాప్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. అమ్మా నాన్న నుంచి కూడా వస్తాయా? అవును, మీ మమ్మీ డాడీకి పుట్టుమచ్చలు ఎక్కువగా ఉంటే మీకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఒక ఫ్యామిలీ గిఫ్ట్ లాంటిది. మరి పుట్టుమచ్చల విషయంలో జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా? తీసుకోవాలి. పుట్టుమచ్చలు అందమైనవి, కానీ ఒకవేళ అవి పెద్దవైతే లేదా రంగు మారితే మీ మమ్మీకి చెప్పండి. డాక్టర్ అవి చెక్ చేసి వాటి వల్ల ఏమైనా ప్రమాదం ఉందా లేదో చెబుతారు. సరే, మరి పుట్టుమచ్చలు మన శరీరంలో మాయాజల కణాలు ఒక చోట కలిస్తే వస్తాయి. అవి నిన్ను స్పెషల్గా చేస్తాయి. మరి మీకు ఎన్ని పుట్టుమచ్చలున్నాయి లెక్కపెట్టి చెప్పండి, సరేనా? ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్ పిల్లలు, మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్తో మళ్ళీ కలుసుకుందాము.